మేఘాలయలో ఇందౌర్ జంట అదృశ్యం కేసు మిస్టరీ వీడింది. హనీమూన్ కోసం వెళ్లిన ఈ నవ దంపతులు అదృశ్యం కాగా కొన్ని రోజుల క్రితం భర్త రాజా రఘువంశీ మృతదేహం లభించింది. అప్పటి నుంచి కనిపించకుండా పోయిన ఆయన భార్య సోనం ఆచూకీ గుర్తించిన పోలీసులు రఘువంశీ హత్య కేసులో ఆమె సహా మరో ముగ్గురిని అరెస్టు చేశారు. కాంట్రాక్ట్ కిల్లర్లకు సుపారీ ఇచ్చి సోనం తన భర్తను చంపించినట్లు పోలీసుల ప్రాథమిక దర్యాప్తులో తేలింది. రాజా రఘువంశీ కుటుంబం మధ్యప్రదేశ్లోని ఇందౌర్లో ట్రాన్స్పోర్ట్ వ్యాపారం చేస్తోంది. మే 11న అతడికి సోనంతో వివాహం జరగ్గా 20న హనీమూన్ కోసం మేఘాలయ వెళ్లారు. అయితే ఈ జంట మే 22న లివింగ్ రూట్ వంతెన చూసేందుకు వెళ్లారని తెలిపారు. ఆ రోజు అదృశ్యమైన వారిలో 11 రోజుల తర్వాత రఘువంశీ మృతదేహాన్ని సోహ్రాలోని ఓ జలపాతం సమీపంలో పోలీసులు గుర్తించారు. అతడి శరీరంపై కత్తి గాయాలు ఉండగా హత్యగా అనుమానించారు. భార్య ఆచూకీ కోసం గాలింపు చేపట్టారు. ఈ సోనం ఉత్తరప్రదేశ్లోని గాజీపూర్లో పోలీసుల ఎదుట లొంగిపోయింది. ఆమెకు రాజు కుష్వాహా అనే వ్యక్తితో సంబంధం ఉందని, అతడే రఘువంశీ హత్యకు కుట్ర పన్నినట్టు తెలుస్తోంది. రాజు కుష్వాహా సహా అతడికి సహకరించిన ముగ్గురిని అరెస్టు చేశారు.